2014 నుంచి 2018 మధ్య అలిపిరి దగ్గర ఉన్నటువంటి 60 ఎకరాలు తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఒక ప్రాజెక్టు కోసం కేటాయించింది. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవడం, వైసీపీ ప్రభుత్వం రావడంతో అక్కడ జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే 20 ఎకరాలని ముంతాజ్ హోటల్కి అయితే కేటాయించింది. మిగతా 40 ఎకరాలను వేరే వాళ్ళకి సంబంధించినటువంటి వారికి ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేసింది. ఈ 20 ఎకరాల్లో ముంతాజ్ హోటల్ ఒక విల్లాలు, అలాగే హోటల్స్, మిగతా క్లబ్బులు, పబ్బులు ఏర్పాటు చేసి అక్కడ మందు, మాంసం విచ్చలవిడిగా ఉండే విధంగా, సంస్కృతిని నాశనం చేసే విధంగా ప్రణాళికలు అయితే రచించుకుంది ముంతాజ్ హోటల్. ముంతాజ్ హోటల్ ఏంటి, వ్యాపారం చేయాలి అక్కడ, అంతే. వ్యాపారం చేయడానికి అది దాని ప్లాన్ అది చేసుకుంటుంది. వైసీపీ ప్రభుత్వం కేవలం కావాలనే ఇచ్చింది అనుమతులు. తిరుపతిని ఏ విధంగా భ్రష్టు పట్టిద్దామా అని ఇచ్చింది అనమాట. అయితే ఇప్పుడు బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయ్యారు. ఆయన దగ్గరికి అయితే తిరుక్షేత్రాల ఓంకార్ గారు మరికొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. వాటన్నింటికి స్పందించిన ఓంకార్ గారు అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి దీని అనుమతులు అయితే రద్దు చేయడం జరుగుతుంది. అనుమతులు అయితే రద్దు చేసే వరకు అయితే పోరాడుతూనే ఉంటా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ హోటల్ అయితే నిర్మాణం జరగదు అని చెబుతున్నారు. ఒకవేళ అదే కనుక నిర్మాణం జరిగితే ఇంకా తిరుపతిని అక్కడ మనం ఆపలేం. ఎందుకంటే ఇప్పటికే అక్కడ ఆవు మాంసం, అక్కడ మన గోమాతను చంపి ఆవు మాంసం అలిపిరిలో విపరీతంగా అమ్ముతున్నారు. విపరీతంగా అక్కడ మార్కెట్ జరుగుతుంది. అది దరిద్రం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే కొంతమంది హిందువులే గోమాంసం తింటున్నారు. అది మన దౌర్భాగ్యం. ఇప్పటికే తిరుపతిని ఏ విధంగా భ్రష్టు పట్టాలో ఆ విధంగా భ్రష్టు పట్టించేశారు గత 5 సంవత్సరాల్లో. కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా ఈ అనుమతులు రద్దు అవ్వాలి. లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది హిందువులు.